నమస్కారాలు. నాతో పాటు గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్రంలో కావాలని ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఒక కుట్రపూరితంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలని తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతోనే మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఏ రాష్ట్రమైనా కానీ అక్కడ ఉన్నటువంటి సంపద సృష్టించేటువంటి రంగాల్ని అభివృద్ధి చేసుకుంటూ అందుబాటులో లేనటువంటి ఇతర వ్యవస్థలను కూడా తీసుకొని వచ్చి ఏర్పాటు చేసుకుంటే వాటి ద్వారా కూడా రాష్ట్ర జీడిపికి పెద్ద ఎత్తున అవకాశం కలిగి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక అభివృద్ధిని కూడా చేసుకుంటే తప్ప మనం ప్రపంచంతో పోటీ పడలేం. అలాగే కోరి కొట్లాడి తెచ్చుకున్నది కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు పెద్ద ఎత్తున కల్పించుకోవటం కోసం ఇటు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలని నిరుద్యోగ యువతీ యువకులకి అందిస్తూనే ప్రైవేటు పరంగా కూడా పరిశ్రమలను పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతూ నిరుద్యోగ యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం అనేదే ప్రధాన లక్ష్యంగా ముందుకు పోతే ఈ రాష్ట్రం మనం అనుకున్న కలలు నెరవేరుతాయని ప్రగాఢంగా ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నమ్ముతా ఉంది. దాంట్లో భాగంగానే మీ అందరికీ తెలిసిందే, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే కాకుండా వివిధ రూరల్ ఏరియాస్లో కూడా అభివృద్ధిని విస్తరింప చేయాలనేటువంటి ఆలోచనతోనే కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాలో మన లగచర్ల గ్రామం దగ్గర జరిగినటువంటి సంఘటన, లేకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలనుకున్నటువంటి పారిశ్రామిక అభివృద్ధి గురించి కూడా మీ అందరికీ తెలిసినటువంటి అంశమే.
ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు బాగా వెనకబడి ఉన్నటువంటి కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో కూడా పారిశ్రామిక అభివృద్ధి కోసం ఇండస్ట్రియల్ పార్క్స్ని ఏర్పాటు చేసి తద్వారా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఉపాధి, ఉద్యోగ అవకాశాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక డీటెయిల్డ్ ప్రోగ్రాంతో ముందుకు పోతా ఉన్నారు. ఈ పోయే క్రమంలో సరే పారిశ్రామికీకరణ, ఇండస్ట్రియల్ పార్క్స్ అంటే తప్పనిసరిగా భూసేకరణ జరగాల్సిందే. సరే, భూసేకరణ జరిగిన క్రమంలో భూమి కోల్పోయేటువంటి రైతాంగ సోదరులకి ఉన్నటువంటి బాధ కూడా మనందరికీ తెలిసిందే. అందులో మరీ ముఖ్యంగా నిరుపేదలు, బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు ఉంటే ఇంకా బాధగా ఉంటుంది. భూమే వాళ్ళకు ఉండదు, ఆ ఉన్నటువంటి భూమి కూడా కోల్పోతున్నప్పుడు తప్పనిసరిగా బాధ ఉంటుంది. ఆ బాధని సంపూర్ణంగా ఇందిరమ్మ ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది. అయితే ఈ చేసే క్రమంలో భూమి కోల్పోతున్నటువంటి వారికి ఒక మంచి are and are package ఇచ్చి ఈ ప్రభుత్వం ద్వారా కావలసిన సహాయ చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. భూమి కోల్పోతున్నటువంటి వాళ్ళకి మెరుగైనటువంటి ప్యాకేజ్ ఇవ్వటమే కాకుండా అక్కడ వచ్చేటువంటి పరిశ్రమలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటట్టుగా చేసే ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. అప్పటి వరకు కూడా ఖాళీగా ఉండకుండా ఆయా కుటుంబాలకు సంబంధించిన నిరుద్యోగ యువతి యువకులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చి ప్రత్యేక పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కూడా చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఆల్రెడీ ఆ ప్రాసెస్ కూడా జరుగుతుంది. గతంలో ఎప్పుడు లేనట్టుగా are and are ప్యాకేజీని స్పష్టంగా ఉన్నతమైనది, ఒక మంచిదిగా బాగా లబ్ధి చేరేటట్టుగా ఆలోచన చేసి ఇస్తున్నటువంటి ఈ క్రమంలో కావాలని టీఆర్ఎస్ అంటే అలియాస్ బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ కావాలని ఒక జిల్లా కలెక్టర్ పైన, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ క్యాడర్ అధికారి పైన, ఇంకా ఇతర అధికారుల పైన ఒక కుట్రపూరితంగా ప్రణాళికాబద్ధంగా ప్రజాభిప్రాయ సేకరణ జరిగేటువంటి క్రమంలో ఒక ముందుగా వేసుకున్నటువంటి ప్లాన్ ప్రకారం మీరు కొద్దిమంది అరాచక శక్తులను అక్కడ పెట్టి వాళ్ళను అమాయకులైనటువంటి గిరిజనులను రెచ్చగొట్టి తద్వారా వాళ్ళు దాడి చేసేటట్టు ప్రక్రియను మీరు సృష్టించి ఈ ప్రభుత్వం ఏదో తప్పు చేస్తున్నట్టుగా ఒక భ్రమలు కల్పించడం కోసం చేసే ప్రక్రియ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను నేను. నేను కాదంటలేదు, ఎవరైనా భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళకి ఆ ప్యాకేజ్ కోసం ఆలోచన చేయాలన్నప్పుడు దానికి ఉన్నటువంటి ఫోరమ్స్ అన్ని రకరకాలైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి. కలెక్టర్ కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, లేకపోతే తిరిగి చర్చల ద్వారా మాట్లాడుకోవచ్చు, లేకపోతే ఇతరత్ర కోర్టులకు పోవచ్చు. అనేక వ్యవస్థలు అందుబాటులో ఉన్నప్పుడు ఆ వాటన్నిటినీ వాడుకోవటానికి ఏమైనా నిషేధం ఉన్నప్పుడు, లేకపోతే ప్రభుత్వం వాటికి సహకరించినప్పుడు మీరు ఈ రకమైనటువంటి ఉద్రిక్త వాతావరణం సృష్టించి కుట్రపూరితంగా దాడులు చేపించే కార్యక్రమం చేస్తే సరే ఒక ఆలోచన చేయవచ్చు. కానీ అత్యంత ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేయటమే కాదు, ఎక్కడికి ఎవరైనా వచ్చి రిప్రజెంట్ చేయొచ్చు సమస్య పైనని స్పష్టంగా ప్రభుత్వం తలుపులు తెరిచి కూర్చున్నప్పుడు కావాలని మీరు ఈ రకంగా అమాయకులైన పేద గిరిజన కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు రెచ్చగొట్టేటట్టుగా చేసి ఒక జిల్లా స్థాయి అధికారి పైన, ఒక మ్యాజిస్ట్రేట్ పైన మీరు దాడి చేపించడం అంటే మీ ఉద్దేశం ఏంటి? అంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావద్దు, అభివృద్ధి జరగొద్దు, నిరుద్యోగ యువతి యువకులకి మీ హయాంలో ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా ఏ రకంగా అయితే నష్టపెట్టారో ఆ రకంగానే నష్టపెట్టాలి అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో ముందుకు పోవటం అనేది బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ఇది సరైనది కాదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పదేళ్లు పరిపాలన చేసినటువంటి మీరు మల్లన్న సాగర్ దగ్గర భూసేకరణ చేశారే, అనేక ప్రాజెక్టుల దగ్గర భూసేకరణ చేశారే, ఏనాడు కూడా మేము ప్రజాస్వామ్యయుతంగా గొంతెత్తి ప్రజల పక్షాన మాట్లాడాం తప్ప ఎప్పుడూ ఈ రకమైన దాడులు చేపించలేదు కదా. ఈ రకంగా లేకపోతే ఒకళ్ళు తలబాలు కొట్టడం, లేకపోతే బట్టలు చింపటం, లేకపోతే ఇంకో రకంగా చేయటం, లేకపోతే ఇంకో వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయలేదు కదా. న్యాయస్థానాలు ఆశ్రయించారు, యంత్రాంగం దృష్టికి తీసుకొచ్చారు, పత్రికల ద్వారా ప్రజలకు తెలియజెప్పారు, ఉన్న వ్యవస్థలన్నింటినీ వాడి మేము దృష్టి తీసుకొచ్చాం. ఏనాడు ఇటువంటి దుర్మార్గ కార్యక్రమాలు చేయలేదే. ఎందుకు ఈరోజు మీరు ఇటువంటి దుర్మార్గ కార్యక్రమం చేస్తా ఉన్నారు? ఒక కలెక్టర్ మీద దాడి చేపిస్తే ఇక ఏ జిల్లాలో కూడా ఎటువంటి పరిపాలనా సంబంధమైనటువంటి కార్యక్రమాలు జరగకుండా భయభ్రాంతులు సృష్టిద్దామని అనుకుంటున్నారేమో, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది. అలాగే చట్టాన్ని అమలు చేసే ప్రక్రియలో కూడా చాలా స్పష్టంగా ఉంటుంది.
మీ కుట్రలు ఈరోజు దాడి చేసినటువంటి ఆ వ్యక్తి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని మీరు ప్రకటన కూడా చేసుకున్నారు. ప్రకటన చేసి ఏమన్నా తప్పు జరిగింది, పొరపాటు అయింది అని ఏమన్నా సంజాయిషి ఇచ్చారా సమాజానికి కానీ ప్రభుత్వానికి కానీ? అంటే లేదు. అదేదో గొప్ప పని అయినట్టుగా చేస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, పది సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాను, మీరు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇది ఇది కరెక్టా? మీరు బయటకు వచ్చి మాట్లాడండి. మీకు బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు చేశారు. ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించేటువంటి ఒక అధికారి పైన ఈ రకంగా చేతులు చేసి లేకపోతే దాడి చేసి చేసే కార్యక్రమం ఎటుదారి తీస్తూ ఉంది? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇది తీవ్రంగా మేము పరిగణన తీసుకుంటున్నాం. రాష్ట్రంలో ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించేటువంటి అధికారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు ఉద్యోగ కార్యకలాపాల్లో మీ వృత్తి చేసే క్రమంలో ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఏ రకమైనటువంటి దుర్మార్గపు కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో కావాలని చేసినా కానీ ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. మీ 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 విద్యుత్ ధర్మాన్ని మీరు నిర్వర్తించుకుంటూ ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ముందుకు నడవాల్సిందే వారికి నేను విజ్ఞప్తి చేస్తూ, ఇటువంటి వాటిని నేను తీవ్రంగా ఖండించడమే కాకుండా చట్ట ప్రకారంగా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. అట్లాగే మీకు ఎప్పుడు అధికారం కోల్పోయినా కావాలని అమాయకులైనటువంటి దళిత గిరిజనుల్లో లేకపోతే బలహీన వర్గాల్లో నిరుపేద ప్రజలను రెచ్చగొట్టడం, అందులో నుంచి మీరు లబ్ధి పొందటం కోసం ప్రయత్నం చేయటం, మీకోసం అమాయకులైనటువంటి ప్రజలు బలి కావాలి. ఆ రోజుల్లో ఉద్యమం, తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా అమాయకులైనటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన చదువుకునేటువంటి విద్యార్థుల్ని రెచ్చగొట్టి వాళ్ళు ప్రాణాలు కోల్పోయేటట్టుగా చేశారు. మీరు మాత్రం ఎవరికి ఏం కావాలా మీకు? ఇవాళ మళ్ళీ మీకు ఉద్యోగం పోయే వరకు మళ్ళీ వచ్చి జనాలను రెచ్చగొట్టే కార్యక్రమం చేసి ఈ విధమైన దుర్మార్గ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. ఏనంటే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరిస్తారు, ప్రజలు తిరస్కరించట్లే. ఈడ మీకు చాలా స్పష్టంగా మీ కార్యకర్తే ప్రజలు కోరుకుంటున్నారు అభివృద్ధిని, ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు, పరిశ్రమలు రావాలని కోరుకుంటున్నారు.
ప్రతీక్ జైన్ ఒక నిబద్ధత కలిగినటువంటి జిల్లా జిల్లా కలెక్టర్. ఐటీడీఏలో అమాయకులైనటువంటి గిరిజనుల కోసం ఒక మంచి కార్యాచరణ పథకంతో పనిచేసి భద్రాచల పరిసర ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకొని వచ్చినటువంటి అధికారి, నిత్యం పేద ప్రజల కోసం పనిచేసేటువంటి అధికారి. ఆయన్ని ప్రజలతో మాట్లాడాలా లేకపోతే భూసేకరణకు సంబంధించిన దానిపైన చర్చ జరపాలంటే ఎస్, ప్రజల పక్షాన నేను ఉన్నానని వచ్చాడు. ప్రభుత్వం కూడా అదే చెప్తుందని వచ్చాడు. వచ్చినటువంటి వ్యక్తితో మీరు కూర్చొని మాట్లాడి ఏం కావాలో ప్యాకేజ్ అని అడగాల్సిందిపై దాడి చేస్తారా? అట్లాగే ఇంకో ఆయన సురేష్ అనే వ్యక్తి, నేను వీడియో క్లిప్పింగ్స్ కూడా చూశాను. ఎంత డ్రమాటిక్గా కలెక్టర్ దగ్గరకు వచ్చి మాట్లాడి ప్రజల పక్షాన మాట్లాడుతున్నట్టుగా తీసుకుపోయి ఈ రకమైన దాడి చేసి కంటిన్యూస్గా అతను ఫోన్లు మీ అధికారులతో మాట్లా మీ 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 నాయకత్వంతో మాట్లాడుతూ వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం అక్కడ చేసిన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాల్ డేటా కూడా అంతా తీస్తూ ఉన్నాం. దీని వెనక ఎవరు ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ప్రభుత్వ యంత్రాంగం పనిచేసే కార్యకలాపాలు అడ్డుకొని భౌతిక దాడులు చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఎంత పెద్దవాళ్ళనైనా ఉపేక్షించేది లేదు. ఎవరినైనా చట్ట ప్రకారం శిక్షిస్తాం. ఈ రాష్ట్రంలో చట్టబద్ధమైనటువంటి పాలన అందిస్తాం. అట్లాగే ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛగా భావాలను వ్యక్తపరచడానికి కావలసిన వ్యవస్థను కూడా అంగీ ఏర్పాటు చేస్తాం. మీరు భయపెట్టి దాడులు చేసి ఎవరు మాట్లాడకుండా చేయాలని చేస్తే ఊరుకునే ప్రసక్తి ఉండదని చాలా స్పష్టంగా చెప్పడం కోసమే నేను ఈరోజు మీ మధ్యకు వచ్చాను. మిత్రులు, మీరు కూడా మనం ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, బాగా వెనకబడి ఉందని, ఇక్కడ ఉన్న వనరులు ఆస్తులు అన్నీ ఎవరో దోపిడీ గురవుతున్నాయని, ఆ దోపిడీ గురి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ ఉపయోగించుకొని ఈ ప్రాంత వ్యవసాయంతో పాటు పారిశ్రామిక అభివృద్ధితో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవడం కోసం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న ఈ రాష్ట్రంలో ఇత్యాది కార్యకలాపాలు అనేకం ఇవాళ మొదలుపెట్టాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశాం. నిరుద్యోగ యువతి యువకుల కోసం క్యాలెండర్ ప్రకటించాం. ఉద్యోగాల్లో మీరు అవి జరగకుండా ఉండాలని రకరకాలైన కుటిల ప్రయత్నాలు చేస్తే కూడా ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాకుండా మేము సక్సెస్ఫుల్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇప్పటికే యాభై ఐదు వేల మందికి నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాం. భవిష్యత్తులో కూడా ఇంకా కల్పించబోతా ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొస్తా ఉన్నాం.
రకరకాలైనటువంటి స్కిల్ యూనివర్సిటీని తీసుకొస్తా ఉన్నాం. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ని రాష్ట్రంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వీటితో పాటు ఈ పరిశ్రమలు కూడా తీసుకొని వస్తే ఇంకా ఉద్యోగ అవకాశాలు వస్తాయనే ఆలోచనతో ముందు పోతున్నాం. తప్పనిసరిగా ఆ పరిసర ప్రాంతంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పరిశ్రమలతో పాటు అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకి కానీ మంచి are and R package ఉంటుందని, దానికోసం మీరు ఏ స్థాయిలో ఎవరితో మాట్లాడటానికైనా సిద్ధంగా ఉన్నామని, ఇటువంటి దాడులు చేసేటువంటి వాళ్ళపైన మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
సర్కార్ కేటీఆర్ రెండు వేల ఎకరాల ఫార్మాసిటీ రెడీగా ఉంటే అది వదిలేసి వీళ్ళు ఎందుకు సపరేట్ సేకరించాలంటున్నారు?
ప్రభుత్వ హయాంలోనే ఫార్మాసిటీకి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, ల్యాండ్ అంతా రెడీ.
రెండు వేల ఎకరాలు రెండు వేల ఎకరాలు రెడీగా ఉంది.
మేము చాలా స్పష్టంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పాం, డెవలప్మెంట్ అనేది ఒక్క దగ్గరే స్టాగ్నెట్ అయి ఉండకూడదు, కాన్సన్ట్రేట్ అయి ఉండకూడదు. It has to no మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు విస్తరించాలనేది. అందులో భాగంగా మీ గతంలో కూడా చెప్పాం, అసలు రీజనల్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు ఆ రీజనల్ రింగ్ రోడ్కి అవుటర్ రింగ్ రోడ్కి మధ్యలో క్లస్టర్స్ ఎట్లా ఏర్పాటు చేయబోతున్నాను. బాగా వెనకబడి ఉన్నటువంటి ప్రాంతం కొడంగల్ కాబట్టి ఆ ప్రాంతంలో కూడా పరిశ్రమలు రావాలనే ఆలోచనతో చేసేది ఇది. Not only pharma ఇండస్ట్రీలలో ఆ ఇండస్ట్రీస్లో ఇంకా ఇండస్ట్రీస్ కూడా వేరు వేరు రంగాలకు సంబంధించిన ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి అక్కడ
సార్, పెద్దవాళ్ళు ఉన్నారంటున్నారు. ఎవరు సార్? కేటీఆర్ ఉన్నారా, కేసీఆర్ ఉన్నారా?
ఉండొచ్చు. అది కాల్ డేటా బయటకు వస్తే అందులో కేటీఆర్ ఉన్నారా లేకపోతే ఇంకో ఆయన ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు. ఇప్పుడు ఆయన ఒక ఆయన కాల్ డేటా తీస్తే ఆడ పోటీ చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి నాయకుడు పేరు వచ్చింది. వారు కాల్ డేటా తీస్తే వారు ఎవరితో మాట్లాడారో తెలుస్తుంది,
అంటే మీకు అనుమానం ఉందా సార్?
తీస్తారు.
అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు కదా సార్.
అమ్మా
కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు కదా సార్, గొడవ పడ్డ వాళ్ళు
ఏమంటే నేనేం చెప్పా, మీ మీకు చాలా స్పష్టంగా చెప్పా, ఆ సురేష్ అనే క్యారెక్టర్ ఏంటి, ఆయన ఎవరితో మాట్లాడి ఏ ఏం చేశాడు, ఎవరిని ఏ రకంగా రెచ్చగొట్టారు, ఎందుకు రెచ్చగొట్టారు, ఏ రకంగా దాడి చేయమని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా చేశారని.
గొడవ పడ్డ వాళ్ళు వాళ్ళు ఒక్కరే చేశారా దాడి?
ఆ నాయకత్వమే కదా టీఆర్ఎస్ నాయకత్వం చేసిందని కదా,
కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో ఎవరు లేరా? ఒక టీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారా?
టీఆర్ఎస్ వాళ్ళు చేశారని కదా.
బీజేపీ బీజేపీ నాయకులేమో ఆడ వాళ్ళంతా రైతులే కోపంతో.
సే నేను అది కూడా చెప్పా మీకు, అమాయకులైనటువంటి రైతులే వాళ్ళు, అమాయకులైన రైతులే. ఆ రైతుల్ని ఆ రకంగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మీకు ఉదాహరణ కూడా చెప్పా, గతంలో వీళ్ళు ఏం చేశారో మళ్ళీ ఇదే చేస్తున్నారు.
చనిపోయిన వాళ్ళే వాళ్ళు, రాజకీయ లబ్ధి పొంది పదేళ్ళు పాలన పాలన చేసి పదవులు అనిపించిన వాళ్ళు వీళ్ళు. పాపం వాళ్ళు అమాయకులైన రైతులు, వాళ్ళకి మంచి are and are package ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే వాళ్ళ రెచ్చగొట్టి జిల్లా కలెక్టర్ మీద దాడి చేపించి వాళ్ళు నష్టపోయేటట్టు చేసి వీళ్ళు లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేసి ప్రభుత్వం మీద బురద జల్లి ప్రజలకి అంతిమంగా పరిశ్రమలు రాకుండా, ఉద్యోగాలు రాకుండా, అభివృద్ధి లేకుండా చేయాలనే కుట్ర ఇది.
Pharma city pharma city village pharma city village గ్రామాలు చాలా రోజుల నుంచి నిరసన చేస్తున్నారు.
అమ్మా
ఫార్మాసిటీ విలేజ్ గ్రామాలు చాలా రోజుల నుంచి నిరసన చేస్తున్నారు. వాళ్ళు కోపంగా ఉన్నారని అందరికీ తెలుసు. మరి అక్కడ ఉన్నటువంటి లో- లోకల్ పోలీసులు కావచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? అధికారులు వైఫల్యం కాదంటారా కలెక్టర్ మీద దాడి?
సి ఒక్క నిమిషం. గతంలో చాలాసార్లు ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిందే, చాలా ఉధృతమైనటువంటి రకరకాల నెలల తరబడి కూడా ఉద్యమాలు చేశారు కదా. ఎప్పుడైనా కలెక్టర్ల మీద, అధికారుల మీద ఎట్లా భౌతిక దాడి చేశారా?
సార్, మీ మిత్రపక్షం కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడుతూ మూసీ ప్రక్షాళన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మూసీ కంటే డేంజర్ అయిన ఫార్మాసిటీని ఎందుకు ప్రోత్సహిస్తుంది? జనావాసాల మధ్య ఫార్మాసిటీని పెట్టాల్సిన అవసరం ఏముంది? జనావాసాలకు దూరంగా పెట్టచ్చు కదా అని చెప్పి సిపిఐ నేతలు మాట్లాడుతున్నారు సార్.
ఫైన్, వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా. అందుకే ప్రభుత్వం ఒక దగ్గర కాకుండా అక్కడక్కడక్కడ క్లస్టర్స్గా తయారు చేసి పెడతాం. ఒకటే దగ్గర పెడితే ఆ పొల్యూషన్ కాన్సన్ట్రేషన్ పెరిగి నష్టం జరుగుతుందనే కదా.
సార్ సార్ డిప్యూటీ సీఎం గారు.
సే వీళ్ళు తల్లకిందులు తపస్సు చేసినా కానీ ప్రభుత్వాన్ని ఎవరు ఆశ్చర్యపరచలేరు. ఈ కేటీఆర్ కాదు, కేసీఆర్ కాదు, హరీష్ రావు భూమి ఆకాశం ఏకం చేసి కింద పైన తలకిందులు తపస్సు చేస్తే కూడా ఏం కాదు. మీరేదో ఢిల్లీ పోయి దేనికి పోయారంటే ఢిల్లీ ఎవరి కోసం పోయినావు? ఢిల్లీ ఎవరిని కలిసావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు పోయి అక్కడ పోయి నీ నువ్వు చేసిన తప్పిదాలన్నింటినీ కప్పిపుచ్చుకోవటం కోసం, లేకపోతే గవర్నర్ దగ్గర ఉన్నటువంటి పర్మిషన్ ఏదో మాట్లాడుకోవటం కోసం ఢిల్లీ పోయి ఆడ మాట్లాడుకొని మళ్ళీ ఆడ స్టేట్మెంట్ మహారాష్ట్రలో మేము ఏది ప్రజా వ్యతిరేకమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయండి అని. ఏంది, నువ్వే కదా బీఆర్ఎస్ పార్టీ పెట్టి, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీ పెట్టి మహారాష్ట్రలో ఈ దేశాన్ని పీడిస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నేను నా పార్టీతో ఎన్నికల్లో పాల్గొని గెలిచి ఈ దేశాన్ని ప్రత్యామ్నాయం ఇస్తాం, నేను మహారాష్ట్రలోంచే మొదలు పెడతానని చెప్పిన ఆయన నువ్వు ఇవాళ ఎన్నికలు నువ్వు ఎందుకు పోటీ చేయట్లేదు మహారాష్ట్రలో? మహారాష్ట్రలో పోటీ చేయకపోగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయమని చెప్తున్నావు. ఎవరికి ఓటేయమని చెప్తున్నావు మరి? అట్లయితే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఓటేయమని చెప్తా అంటే నువ్వు ఎవరికి ఓటేయమని చెప్తున్నావు? బీజేపీకి ఓటేయమనే కదా.
బీజేపీకి ఓటేమని నువ్వు నిన్న నిన్నటిదాకా బీజేపీని తిట్టినావు, నువ్వు సడన్గా బీజేపీకి ఓటేమని ఎట్లా చెప్తున్నావు? దేనికోసం? మీ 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 మీకు ఆ ఢిల్లీలో జరిగిన మంతనాలు ఏంటి? మీ ఇద్దరి మధ్యన వచ్చినట్టు ఒప్పందం ఏంటి?
Sir, Deputy C M గారు, జనరల్లీ this public హియరింగ్స్లో adequate police forces deploy చేస్తాం కదా sir. In this case why it was not followed sir?
See, the district collector ప్రజల మీద నమ్మకంతోనే ఉంటాడండి ఎప్పుడైనా. కానీ మీరు ఈ రకమైన కుట్ర చేసి దాడి చేపిస్తారని అనుకోరు కదా, బాధ్యత కలిగిన నాయకులు కదా మీరు.
సార్, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు, కేటీఆర్ గారి ఢిల్లీ టూర్ మీద మీకు అనుమానాలు ఉన్నాయి.
అనుమానాలు కాదు, ఉన్నది చెప్పాను కదా నేను.
ఒకటి. రెండోది ఏంటంటే ప్రభుత్వం పంపిన ఫైలు పదిహేను రోజులుగా రాజ్భవన్ ఉంది. దీనికి దానికైనా లింక్ ఉందని మీకు డౌట్ ఉందా?
ఏమండి,
State government formula E race మీద ఏసీబీ కేసు నమోదు చేయడం కోసం మీ స్టేట్ గవర్నమెంట్ పంపించిన ఫైల్ రాజ్భవన్లో పదిహేను రోజులు అక్కడనే ఉంది. ఈలోపు కేటీఆర్ ఢిల్లీకి వెళ్ళారు. ఈ రెండింటికి ఏమైనా లింక్ ఉన్నట్టు మీకు అనుమానం ఉందా?
డెఫినెట్గా కదా మరి. అందుకే వారు అంతా హడావుడిగా ఢిల్లీ పోయి వారు అందరితో మాట్లాడుకొని ఒప్పందం చేసుకొని బయటకు వచ్చి వీళ్ళు మాట్లాడితే ఎట్లండి? ఆ టెండర్ల గురించి మాట్లాడుతా నేను.
అంటే ఇప్పుడు గవర్నర్
అరే ముప్పై వేల కోట్లతో అయ్యేదాన్ని లక్ష అరవై వేల కోట్లు పెంచి అడ్డగోలు టెండర్లు పిలిచిన కేసీఆర్ అండ్ కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ మాట్లాడేది టెండర్ల గురించి.
గవర్నర్ అనుమతి ఇవ్వకపోతే ఏంటి సార్ మీరు?
అది కూడా ఆ టెండర్లు ఏంటి, అమృత ఏదో సంబంధించిన టెండర్లు మీరు పిలిచిన టెండర్లే కదా. అడ్డగోలుగా మీరు అడ్డగోలు పెంచి పిలిచారని క్యాన్సిల్ చేస్తే మీకంటే తక్కువకి వచ్చింది టెండర్. అది మీరు పిలిచిన రేట్ కంటే తక్కువకి వచ్చింది. సంతోషించాలి రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద. ఇంకా భారం తగ్గించింది ప్రభుత్వం.
గవర్నర్ సంతకం చేయకపోతే ఫార్ములా ఈ రేస్ కేసు ఏం కాబోతుంది? మీకు నెక్స్ట్ బి యాక్షన్ బి ఉందా?
C action A, action B, action C అనేది ఏముండదు. ఒకటే చట్టం ప్రకారం, చట్టం ఎట్లా ఉంటుంది దాని ప్రకారం చేసుకుంటూ పోతుంది అంతే.
కంటిన్యూషన్ ఎవరున్నారు నెక్స్ట్?
చట్టం ఏం చెప్తుందో దాని ప్రకారం దాని స్టెప్ ఉంటుంది అంతే. ఫైన్.
ఎందుకు ఆలస్యం అవుతుంది అనుకుంటారు సార్ మీరు? పదిహేను రోజులుగా ఫైల్ రాజ్భవన్లో ఉన్నది.
వారు ఢిల్లీ పోయారు, ఢిల్లీలో కలవాల్సిన పెద్దలందరితో కలిశారు, ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం చేసుకొని బయటకు వచ్చి వెంటనే ఆడ కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటేయండి, బీజేపీకి అనుకూలంగా స్టేట్మెంట్ ఇచ్చారు.
Sir
దాన్ని బట్టి అర్థమవుతుంది వారిద్దరు ఒప్పందం ఏం జరిగిందో ఢిల్లీలోని.
sir
ఏమండి, వెయిట్ చేస్తున్నాం, చూద్దాం ఏం జరుగుతుంది,
ఆమోదం తెలపకపోతే గవర్నమెంట్ ప్రత్యేకంగా విడిగా చర్యలు కోర్టుకు వెళ్ళటం కానీ ఏమన్నా గవర్నర్ ఇప్పుడు ఆమోదం తగిన తిరస్కరించారు.
చూద్దాం. ముందు ఊహాజనితాలు ఎందుకు, let's wait.
తిరస్కరిస్తే తిరస్కరిస్తే గవర్నర్
అంటే మాకైతే సంపూర్ణ నమ్మకం ఉంది మా గవర్నర్ మీద.
గవర్నర్ తిరస్కరిస్తే ప్రభుత్వం
We have a lot of respect and regard, we have a lot of confidence on him. డెఫినెట్గా వారు చట్ట ప్రకారం చేస్తారని ఆశిస్తున్నాం.
sir in the Aftermath of this fresh uh, violence, uh, how you are going to go ahead with uh, Kodangal uh, Pharma, this thing, sir?
See, industrial park కోసం ఇండస్ట్రీస్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రక్రియలో రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగు వెనక్కియదు. Clear?
There is a local dissent, no, sir? How you are going to address that?
We'll talk to them. There is a methodology. చర్చల ద్వారా ఎన్నైనా రిజాల్వ్ చేయొచ్చు. So we believe in democracy. భౌతిక దాడుల మీదనో, సపరేషన్ మీదనో, అపరేషన్ మీదనో మేము నమ్మం.
Sir sir
We'll we'll initiate dialogue,
But Etela Rajender garu, sir,
but at the same time, if somebody wants to take the things into their hands and dictate terms by uh, you know creating this kind of law and order problem, we will not spare them also.
sir, Etela Rajender garu is faulting uh, arresting villagers అంటు sir.
అమ్మా,
విలేజర్స్ మీద కేసు వేయడము is faulting this is అంటే విలేజర్స్ని కేసు ఫైల్ చేస్తున్నారు కదా, is faulting.
సరే, నేను అదే ఇందా మీకు స్టార్టింగ్లో చెప్పాను. ఒక పద్ధతి ప్రకారం కుట్రపూరితంగా అమాయకులైన రైతుల్ని బలి చేయటం కోసం వాళ్ళు రెచ్చగొట్టి ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు. నేను I request farmers also, మీకు ఏదైనా ఉంటే కలెక్టరు మీతో చాలా ఫ్రీగా మాట్లాడటానికి వచ్చారు, మీరు రిప్రజెంట్ చేసుకోవచ్చు, రేట్ అనే దాని మీద మాట్లాడుకోవచ్చు, ఇంకా ఏం కావాలో దానిపైన కూడా ఇంకా చాలా ఉంటాయి, వాటన్నిటిని వినియోగించుకోండి. ఈ ప్రభుత్వం మీది, ప్రజల ప్రభుత్వం ఇది. ఇటువంటి దుర్మార్గుల చేతుల్లో పడి అనవసరంగా మీకు జరిగేటువంటి అభివృద్ధిని మీకు మీరే నష్టపరచుకోబాకండి.
సార్ అక్కడ లోకల్ ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ అక్కడ సీఎం గారే డైరెక్ట్గా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఉన్నప్పుడు ఇక్కడ కుట్ర ఏముంటుంది, ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత ఉంటుంది కదా, ముందు పోయి ఆ గ్రామాల ప్రజలతో సమావేశం, ఆయన ఓటు ఆయన అంతా వాళ్ళు ఆయనకు ఓటేసిన వాళ్ళే, ఆయన పోయి ముందు వాళ్ళని మాట్లాడి వాళ్ళని ఒప్పించి తీసుకోవాలి. కానీ ఇట్లా
సి ఒక డికే అరుణ గారికి కూడా నేను ఒక విషయం చాలా స్పష్టత ఇవ్వదలుచుకున్నాను. చాలా సంతోషం, వారు మంచి మాట చెప్పారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. రాష్ట్ర పాలనకు సంబంధించి అనేక రకాలైన కార్యకలాపాలు ఉంటాయి. అందుకోసమే ఆడ స్పష్టంగా ఆ కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒక అథారిటీని పెట్టి దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ వేసి ఒక కలెక్టర్ని ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రజలకు ఏం కావాలో మీరు చేయండి అని చెప్పి వారికి కావాల్సిన సంపూర్ణమైన స్వేచ్ఛను ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే అనేక సార్లు డైలాగ్ జరుగుతుంది. అందుకే వారిని రండి కలెక్టర్ గారు అనుగుణంగా ఏమంటే వెళ్ళింది ఆడికి ఏ వెనక ముందు కూడా ఆలోచన చేయకుండా.
సార్, deputy CM గారు,
Sir
ఎస్,
ఇప్పుడు కులగణన సర్వే విషయంలో మీరు ప్రైవేట్ వ్యక్తులను పంపి సర్వే చేపిస్తున్నారని చెప్పి చాలా
sir
దాని గురించి రేపు మాట్లాడతాను.
కంప్లైంట్స్ వస్తున్నాయి.
sir sir ఈ ఫార్మసిటీకి సంబంధించి సార్ సార్
I talk to you tomorrow. ఈరోజు నా ఈ సబ్జెక్టు సంబంధించి దయచేసి ఏమైనా ప్రశ్న
సిటీదే సార్. గతంలోనే ప్రభుత్వం దాదాపు ఏ ఏడెనిమిది ఏళ్ళ పాటు దాని మీద అది చేసి పదమూడు వేల ఎకరాలు సేకరించాం. దాన్ని ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వినియోగించుకోకుండా దుర్వినియోగం చేస్తూ అక్కడ ముచ్చెర్లలో గతంలో ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి బట్టి
మీ మీది ఏ పేపరు?
మహానేష్ సార్
మహా న్యూస్. నేనేం చెప్తున్నా అంటే దీనికి సంబంధించిన ప్రశ్నలు చాలా సందర్భాల్లో చాలా ప్రెస్ మీట్లో వచ్చినాయి. చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే దగ్గర ఫార్మాని ఏర్పాటు చేస్తే సిటీకి దగ్గరలో విపరీతమైనటువంటి కాలుష్యం వచ్చి నగరమే కాకుండా నగర పరిసర ప్రాంతాల్లో కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి రకరకాల క్లస్టర్స్ పెట్టి దాన్ని స్ప్రెడ్ చేద్దామని ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని ఇప్పటికీ పదే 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 చాలాసార్లు స్పష్టంగా చెప్పింది. We are doing that only.
Already పారిశ్రామికవేత్తలను సంప్రదించే సిటీకి దూరంగా ఏర్పాటు చేసిన పదమూడు వేల ఎకరాలలో అని చెప్పి ఈరోజు కేటీఆర్ గారు.
Thank you. సిటీకి ఎంత దూరం ఉందో మీకు తెలుసు, కేటీఆర్ కూడా తెలుసు. ఒకవేళ కేటీఆర్కి అది ఎంత దూరం ఉందో తెలియదంటే ఒకసారి పోయి కొలుసుకొని చూస్తే ఎంత దూరం ఎంత దగ్గరలో ఉందో తెలుస్తుంది.